ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మీ మధ్య ఒక విషయాన్ని తెలియచేయాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు భూలోక ప్రజలను రక్షించడానికి, భూలోక ప్రజలందరినీ మోక్షాన్ని ప్రసాదించడానికి కల్వరి శిలువలో తనకు తానుగా బలియాగము చేశాడు. అదే సమయంలో మరి రోమా ప్రభుత్వం ఇద్దరు దొంగలను యేసుతో పాటు సిలువ వేసింది. అయితే కుడివైపునున్న దొంగ విశ్వాసముంచి, యేసునందు విశ్వాసముంచి పశ్చాత్తాపడి ప్రభువును వేడుకుంట వలన ఆ కుడివైపున దొంగ పరలోకము వెళ్ళేటువంటి భాగ్యాన్ని కలిగి ఉన్నాడు. ఈ రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూలోకంలో ప్రజలందరూ పాపం చేసి పాపంలోనే మరణిస్తున్నారు, కానీ యేసు వద్దకు రాలేకపోతున్నారు. అంతేకాదు, దేవుని బిడ్డలు కూడా పాపం చేసి దేవుడి వద్ద పశ్చాత్తాపం కోరుకోకపోవటం వలన వాళ్ళు నరకానికి వెళ్ళిపోతున్నారు. దేవుడు అంటున్నాడు, ఏదో పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే కనికరించబడతారు, రక్షించబడతారని దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే ఎవరైతే దేవుడు కనుగొనడో తనకు తానే హాని చేసుకుంటాడని సామెతలు రాసిన గ్రంథము 8వ అధ్యాయము 36 వచనంలో దేవుడు తెలియజేస్తున్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, మన కాలగతులు దేవుడు వశమై ఉన్నావని కీర్తనలో 31:15లో దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ రోజున మీరందరూ యేసు వద్దకు రండి. పాపం చేసిన ప్రతి ఒక్కడు, లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరు యేసు వద్దకు రావాలని మీకు ఈ విషయాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, యేసును రుచి చూడకుండా మన హృదయాలు సంతోషపరచబడవు. అంతేకాదు, యేసు వద్దకు వస్తే మన భారమును యేసు మోస్తాడు. అంతేకాదు, యేసు వద్దకు వస్తే తన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. మన వెంట దేవుని యొక్క కృపాక్షేమములు మనకు దేవుడు దయచేస్తాడు. అంతేకాదు, మనం యేసు వద్దకు వస్తే మన ద్వారా మన కుటుంబం రక్షించబడుతుంది, మన కుటుంబం యేసుని వెంబడిస్తుంది. మనం యేసు వద్దకు వస్తే మన ద్వారా దేశము సువార్తను వింటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం యేసు వద్దకు వస్తే మన ద్వారా దేవునికి అనేక మందికి చీకట్లో ఉన్న ప్రజలను వెలుగునివ్వటానికి మనం కారణమవుతాం. అలాగే మనం యేసు వద్దకు వస్తే మనం పాదం నిలిపిన ప్రతి స్థలాన్ని దేవుడు మనకిస్తాడు. అంతేకాదు, మనం అనేకమైన మేలులు దీవెనలు మనం పొందుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు యేసు వద్దకు రావాలని మీకు మనవి చేయుచున్నాను. అంతేకాదు, మొదటి కొరింథీ రాసిన పత్రిక 1వ అధ్యాయము 18 వచనములో దేవుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు, నాశనమునకు పయనించే వారు సిలువలు గూర్చిన వార్త వెర్రితనంగా ఉంటుందని. అయితే అనుదినము సిలువనెత్తుకొని యేసుని వెంబడించే వారికి సిలువను గూర్చిన వార్త ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు పాపాలు విడిచిపెట్టి యేసు పాదాల వద్దకు వచ్చి నిత్యజీవం పొందుకోవాలని ఈ మాటలు తెలియజేస్తున్నాను. గత జీవితం ఏదో గడిచిపోయింది, ఇక నుండి నువ్వు సరిచేయబడితే నీ జీవితంలో గొప్ప మేలులు, నిత్యరాజ్యాన్ని సంపాదించుకుంటావు. పరిశుద్ధాత్మ దేవుడి మాటలు మనందరి వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్.